నమస్తే, welcome to Abhinav Bharat. Congress ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లోని నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేసింది. ఇందులో భాగంగా దీనికి సంబంధించిన అధికారిక జీవోను కూడా జారీ చేసింది. హైదరాబాద్లో మూసీ నది ప్రవహించే వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న 16,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మూసీ నిర్వాసితులకు ఇచ్చేలా మంగళవారం CM Revanth Reddy Musi river board, GHMC అధికారులతో చర్చించారు. మూసీ నది పరివాహక ప్రాంతాలుగా ఉన్న 3 జిల్లాల పరిధిలో కొన్ని నెలలుగా సర్వే నిర్వహించారు. రెవెన్యూ అధికారులు నది గర్భంలో బఫర్ జోన్లో 13,000 అక్రమ నిర్మాణాలు ఉన్నట్టు గుర్తించారు. ఆ నిర్మాణాల్లో ఎవరెవరున్నారో నిర్ధారించుకునేందుకు అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. ఆర్డీఓ వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో 4 బృందాలుగా ఏర్పడి మూసీ నదిని పరిశీలించిన అధికారులు తమ నివేదికను ముఖ్యమంత్రికి అందజేస్తారు. మూసీ నది ఒడ్డున చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ కుటుంబాలను పోషించుకుంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఆ నిర్మాణాలను తొలగించే ముందు వారందరికీ పునరావాసం కల్పించేందుకు దాదాపు 15,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి Revanth Reddy ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ మూసీ నది ప్రక్షాళనలో భాగంగా నది గర్భంలో నిర్మాణాలను తొలగించడానికి అధికారులు రంగంలోకి దిగారు. అర్హులైన నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించేందుకు మరోసారి క్షేత్రస్థాయిలో రీసర్వే చేస్తున్నారు. నదీ గర్భంలో ఉన్న నిర్మాణాలు, నివాసాల యజమానుల నుంచి ఇంటి పత్రాలు, ఆధార్ సహా ఇతర ముఖ్య వివరాలను సేకరిస్తున్నారు. ఆ వివరాలు ఆధారంగా మూసీ నది నిర్వాసితులకు GHMC పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించనున్నారు. అంతేకాకుండా నివాసాలు కోల్పోయే పేదలకు కూడా పరిహారం చెల్లించాకే భూసేకరణ చేయిస్తామని, ఆ తర్వాతే నిర్మాణాలను కూల్చివేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. బఫర్ జోన్కు సంబంధించి పునరావాస చట్టం ప్రకారం పరిహారం ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపామని, ప్రభుత్వ అనుమతితో పరిహారం చెల్లించాకే భూసేకరణ చేస్తామని Musi river front development corporation MD మీడియాతో తెలియజేశారు. దీంతో మూసీ నది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ఎన్నో నిరుపేద కుటుంబాల్లో ఆనందం నెలకొంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.